అందరికీ మనందరికీ తెలుసు కదా, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆయన టీడీపీ పార్టీ తరపున తిరువూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడం అయితే జరిగింది. ఎమ్మెల్యేకి కూడా పోటీ చేయడం అయితే జరిగింది. అయితే ఎమ్మెల్యేగా గెలిచినాక ఆయన తీరు అనేది ఒక రకంగా వివాదాస్పదం అయితే అవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి అంటే, గెలిచిన తర్వాత ప్రత్యర్థుల మీద బుల్డోజర్లు తీసుకెళ్ళి అది నేషనల్ మీడియాలో పెద్ద వార్తగా మారింది. ఈ వార్త అయిన తర్వాత కూడా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఏమాత్రం మారలేదు. తర్వాత జరిగిన ఇన్సిడెంట్లు ఏంటంటే, సొంత క్యాడరే ఆయన మీద ఫిర్యాదులు అయితే చేస్తూ ఉంది. ప్రధానంగా ఏకపక్షంగా వ్యవహరిస్తుండు, బూతులు తిడుతుండు, రకరకాల పార్టీని పట్టించుకోవట్లేదు. ఎక్కడి నుంచో వచ్చి మేము గెలిపించుకుంటే టీడీపీ పార్టీ అని మేము గెలిపించుకుంటే కొలికపూడి శ్రీనివాసరావు మాకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుండు, మాకు ఏమాత్రం సహకరించట్లేదు అని చెప్పేసి వాళ్ళు టీడీపీ క్యాడర్ చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు అయితే చేయడమే జరిగింది. ఎందుకంటే కొలికపూడి శ్రీనివాసరావు గారికి తిరువూరు నియోజకవర్గంతో అంత పట్టు లేదు. ఆయన ఎన్నికల ముందు ఆ ఎస్సీ క్యాండిడేట్ కాబట్టి ఆయనకి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అక్కడ టికెట్ ఇచ్చారు. కాకపోతే అక్కడ స్థానికంగా ఉండే లీడర్లు చాలా బలంగా ఉంటారు కాబట్టి వాళ్ళకన్నా ఈయన చాలా బలంగా వాళ్ళకి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాకపోతే అది వాళ్ళకి నచ్చట్లేదు అనమాట. దీని ద్వారా ఏంటి అంటే ఆయన మీద రకరకాలుగా విమర్శలు చేస్తున్నారు. వాళ్ళకి వీళ్ళకి మధ్య ఒక రకంగా ఉద్రిక్తత గొడవలు అయితే కొనసాగుతున్నాయి. ఈ సందర్భంలోనే భాగంగా ఆయన ఇసుక కానీ అలాగే మద్యం కానీ వివిధ రకాల ఏమంటారు కొన్ని కొన్ని ఇష్యూస్ ఉంటాయి కదా, వాటిలో మాత్రం ఏమాత్రం ఇన్వాల్వ్ కానియట్లేదు అనమాట. దీనివల్ల ఏంటి అంటే వాళ్ళు తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కొలికపూడి శ్రీనివాసరావు మీద. మేము గెలిపించుకుంటే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఒక వ్యక్తిని మేము గెలిపించుకుంటే ఈయన మాకు వ్యతిరేకంగా పనిచేయడం ఏంది, పైగా మమ్మల్ని బూతులు తిడుతున్నాం అని చెప్పేసి ఈయన మీద చంద్రబాబు నాయుడు గారికి అయితే ఫిర్యాదు అయితే చేస్తూ ఉన్నారు ఈ స్థానికంగా ఉండే తిరువూరు లీడర్లు. కాకపోతే ఇప్పుడు ఆయన చెప్పే వర్షన్ ఏంటంటే, ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పే వర్షన్ ఏంటి అంటే, కొలికపూడి శ్రీనివాసరావు గారు ఒక రకంగా ఒక నిజాయితీ పరమైన వ్యక్తి. అంటే ఒక రకంగా అంటే ఆయన చేస్తుంది ఏంటంటే ఆయన ముక్కుసూటిగా వెళ్తుండు, అక్కడ స్థానికంగా ఉండే లీడర్లకి ఇసుక దందాల్లో కానీ మైనింగ్లో కానీ ఏమంటారు వివిధ రకాల అవినీతి కార్యకలాపాలకు చోటు లేకుండా చేస్తుండ అనమాట. అంటే ఆయన చాలా ముక్కుసూటిగా వెళ్తుండో, పాలన అంటే ఇలా ఉండాలి అని అవినీతి కార్యకలాపాలకు చోటు లేకుండా చేస్తుండే. కాకపోతే ఇది స్థానికంగా ఉన్న తిరువూరు లీడర్లకి నచ్చట్లేదు. దీని మీద ఆయన మీద వ్యతిరేకత వచ్చింది. దానిలో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి ఫిర్యాదు చేశారు. అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా ఈయన మీద చర్యలు తీసుకుంటారని తెలుస్తుంది. అయితే వాళ్ళు ప్రధానంగా చేసే డిమాండ్ ఏంటంటే కొలికపూడి శ్రీనివాసరావుని పార్టీ నుంచి పక్కకు నెట్టండి, పార్టీ నుంచి ఏమంటారు పార్టీ నుంచి తీసి వేయండి, సస్పెండ్ చేయండి అని చెప్పి డిమాండ్ అయితే చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి చెప్పాలి, చూడాలి. ఒకవైపు అయితే కొలికపూడి శ్రీనివాసరావు నేనైతే పార్టీకి మంచిగా విధేయతగా ఉన్నా, మంచిగా పాలన నడిపిస్తున్నా, ఇట్లా ఉంటుందని తెలియదు, ఈ స్థాయిలో రాజకీయం ఉంటుందని తెలియదు, అందుకోసమే నాకు తెలియదు, నేనే సస్పెండ్ చేస్తానైతే ఆయన అయితే అంటా ఉండు. ఏదేమైనా కానీ తిరువూరు నియోజకవర్గంలో కొలికపూడి శ్రీనివాసరావు గారి ఇష్యూ అనేది పెద్ద చర్చనీయాంశంగా మారింది. కొన్ని రోజుల్లో కొలికపూడి శ్రీనివాసరావు గారిని చంద్రబాబు నాయుడు గారు సస్పెండ్ చేస్తారని అయితే మనకైతే వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారని. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి thank you.